హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి మామిడికాయ పచ్చడి. ఈ ఆవకాయ పచ్చడి చాలా సింపుల్గా పక్కా కొలతలతో తయారు చేసుకుందాము. దీని తయారీ విధానం ఇప్పుడు చూద్దాము. ముందుగా ఈ సైజు మామిడికాయలు 10 మామిడికాయలు తీసుకున్నామండి. ఈ మామిడికాయల్ని శుభ్రంగా కడిగేసి పొడి క్లాత్ తుడిచేసిన తర్వాత కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత ఈ సైజు కట్ చేసేసుకుంటే మీడియం సైజు బాగుంటుందండి. ముక్కల్ని కట్ చేపించిన తర్వాత ఒక గంట సేపు అలా గాలికి ఆరేస్తే, పొడి క్లాత్ మీద గాలికి ఆరేస్తే ఈ మామిడికాయ ముక్కలోని తెల్లపొర అనేది సింపుల్గా ఊడిపోతుంది. అది తీసేసిన తర్వాత ఒక్కొక్క ముక్కని నీట్గా తుడిచేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. 100 గ్రాములు ఆవాలు వేయించేసుకున్నామండి. ఆవాలు మొత్తం వేగిన తర్వాత అవి చల్లారిన తర్వాత పొడి కొట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు 50 గ్రాముల కంటే కొంచెం ఎక్కువ మెంతులు తీసుకుందాం. అవి వేయించేసి పొడి కొట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అర కేజీ కంటే కొంచెం తక్కువ ఎల్లిపాయలని తీసుకొని మొత్తం పొట్టు తీసేసి సగం ఎల్లిపాయల్ని మిక్సీలో గ్రైండ్లో కచ్చపచ్చగా నూరేసుకోవాలి. సగం అలా ఉంచేసుకోవాలి. ఇప్పుడు కారం, తగినంత ఉప్పు ఓ ప్లేట్లో వేసేసి పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఆయిల్ పోయాలి. పల్లీల నూనె అయితేనే బాగుంటుంది పచ్చడికి. ఆయిల్ హీట్ ఎక్కాక అందులోకి 1 స్పూన్ జీలకర్ర, ఎండుమిరపకాయలు, ఎల్లిపాయలు వేసేసి స్టవ్ బంద్ చేసేయాలి అన్నమాట. అది చల్లారనివ్వాలి. ఇప్పుడు మామిడికాయ ముక్కలు తీసుకుందాము. ఈ గిన్నెతో 4 గిన్నెలు మామిడికాయ ముక్కలు అయినాయండి. ఈ మామిడికాయ ముక్కల్ని పెద్ద బేషన్లో వేసేసుకోవాలి. మామిడికాయ ముక్కలన్నీ వేసేసిన తర్వాత అందులోకి కారం, ఎల్లిపాయలన్నీ కలిపేసుకుందాం. ఇప్పుడు మనం ముందుగా పసుపు 1 స్పూన్ పసుపు, మెంతిపిండి, అందులోకి ఆవాలు వేసిన తర్వాత ఎల్లిపాయలు, కచ్చపచ్చగా నూరుకున్న ఎల్లిపాయలు వేసేసి అందులోకి ఇందాక మిగిల్చుకున్న ఎల్లిపాయలు వేసుకోవాలి. ఎల్లిపాయలు వేసిన తర్వాత కారం వేసుకుందాం. ఇప్పుడు మనం కారం ఒక గిన్నె వేసుకోవాలండి. మనం ఇదే గిన్నెతో 4 గిన్నెలు మామిడికాయ ముక్కలు తీసుకున్నాం కదా, అదే గిన్నెతో ఒక కారం వేసుకోవాలి. కారం వేసిన తర్వాత అందులో ఉప్పు వేసుకుందాము. ఇప్పుడు అదే గిన్నెతో ఆ గిన్నె అడుగుకి ఉప్పు వేసుకోవాలి. అడుగు మందం ఉప్పు వేసుకొని పచ్చడికి మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు మామిడికాయ ముక్కలకి ఉప్పు కారం అంతా పట్టేలాగా మొత్తం కలిపేసుకోవాలండి. ఈ మామిడికాయ ముక్కలకి ఇక్కడ తడి అనేది తగలకూడదు, అయితేనే ఎక్కువ రోజులు నిల్వ అనేది ఉంటుంది. మామిడికాయ ముక్కలు మొత్తం కలిపేసుకోవాలి. పచ్చడికి అయితే పల్లి నూనె అయితే బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో పల్లీల నూనె పోసుకోవాలి. తాలింపు వేసుకున్న నూనె కూడా ఇందులోనే పోసుకోవాలి. చల్లారిన తర్వాత మొత్తం కలిపేసిన తర్వాత ఇంకొద్ది పల్లీల ఆయిల్ మొత్తం కలిపేసి, నాకైతే 2 లీటర్ల ఆయిల్ పట్టిందండి.
ఆయిల్ అనేది ఒకేసారి పోయకూడదు, కొద్ది కొద్దిగా పోస్తూ కలిపేసుకుంటే మనకు ఎస్టిమేషన్ అనేది అర్థమవుతుంది. అలా నాకు 2 లీటర్ ఆయిల్ పట్టిందండి. ఇదంతా కలిపేసిన తర్వాత ఒక డబ్బాకి వేసుకోవాలి. డబ్బా కొద్ది కొద్ది ఆయిల్ పోసేసి, ఆయిల్ పోసిన అందులోకి మామిడికాయ ముక్కలు వేసుకుందాము. మామిడికాయ ముక్కలు వేసిన తర్వాత మూత పెట్టేసి తడి అనేది తగలకుండా ఒక పక్కగా పెట్టేసుకోవాలి. 3 డేస్ తర్వాత ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. చూడండి ఎలా ఆయిల్ పైకి తేరుకుందో. పచ్చడి అనేది చాలా ఎర్రగా మంచిగా ఉంది కదా. ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కల్ని ఒక బేషన్ వేసేసి మొత్తం కలిపేసుకోవాలి. మామిడికాయ పచ్చడి మొత్తం కలిసేలాగా మొత్తం కలిపేసుకొని ఇందులోకి ఉప్పు, ఆయిల్ తక్కువ అయితే మళ్ళీ వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు తక్కువైందండి, అందుకే ఉప్పు వేస్తున్నాను. ఉప్పు వేసి మొత్తం కలిపేసుకోవాలి. ఇందులో కొద్దిగా ఆయిల్ పడుతుంది కాబట్టి కొద్దిగా ఆయిల్ వేస్తున్నాం. 1 కేజీ మంది ఆయిల్ వేసేసి మొత్తం కలిపేసుకోవాలి. ఈ పచ్చడి మొత్తం నాకు 2 కేజీల ఆయిల్ పట్టిందండి. ఈ పచ్చడి అంతా ఉప్పు నూనె కరెక్ట్గా ఉంటేనే ఎక్కువ రోజులు నిల్వ అనేది ఉంటుంది మామిడికాయ పచ్చడి. అంతే అండి. పచ్చడి మొత్తం కలిపేసి అదే డబ్బాలో పెట్టేసి మూత పెట్టేసి ఒక పక్క పెట్టేసుకోవాలి. వాటర్ అనేది తగలకుండా చూసుకోవాలి. అంతే. Thank you.